మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా, 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్. ఫోన్ 9848233117 మరియు 9848155444.
We want justice. We want justice. We want justice. We want justice. ట్రాన్స్ఫర్లు, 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 ట్రాన్స్ఫర్లు. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. ట్రాన్స్ఫర్లు, ట్రాన్స్ఫర్లు,
Want transfers. Transfers. We want. We want. We want. Transfers. Transfers. We want.
Merit లిస్టులు, సీనియారిటీ లిస్టులు, సీనియారిటీ లిస్టులు, సీనియారిటీ లిస్టులు, మెరిట్ లిస్టులు, ట్రాన్స్ఫర్లు. We want justice. We want justice. We want
అండి, ఈరోజు ఎర్స్ట్వైల్ వెస్ట్ గోదావరి జిల్లాలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్కి ఆ ట్రాన్స్ఫర్స్ నిమిత్తం కౌన్సిలింగ్ ప్రక్రియ ఈరోజు ఏలూరు జేడీ గారి ఆఫీస్లో జరగడం జరిగింది. మేము ఈ కౌన్సిలింగ్కి అటెండ్ అయ్యాం. ఇప్పుడు మేము అడుగుతున్న మొట్టమొదటి నుంచి కూడా సీనియారిటీ కమ్ మెరిట్ లిస్ట్ అది డిస్ప్లే చేస్తూ, క్లియర్ వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయో డిస్ప్లే చేస్తూ, ట్రాన్స్పరెంట్గా వీలైతే ఎల్ఈడి స్క్రీన్ మీద మామూలుగా తెర మీద పలానా ర్యాంక్ వాళ్ళు పలానా దాకా వచ్చారు, అప్లై చేసుకున్నారు అన్న విషయాన్ని మాకు తెలియపరచండి. మరీ ముఖ్యంగా ఆప్షన్స్ అడుగుతున్నారు. అసలు మా మెరిట్ లిస్ట్ ప్రకారం మా ముందు ర్యాంకు ఉన్న వ్యక్తి ఏ ఆప్షన్స్ పెట్టుకున్నారో, ఎక్కడ పెట్టుకున్నారో తెలిస్తేనే కదా మిగతా అవకాశాల్లో, మిగతా ఆప్షన్స్లో మేము పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మిగతా ప్లేసెస్ ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయో, ఎక్కడ ఫిల్ అయ్యో తెలిస్తేనే కదా. అత్యంత పారదర్శకంగా పైరవీలకి అనుమానాలకి తావు లేకుండా గవర్నమెంట్ ఏదైతే జీవోలో మెన్షన్ చేసిందో ట్రాన్స్పరెంట్గా అది జరిపించాలి. మాలో ఈ ట్రాన్స్ఫర్లన్నీ కూడా మా ఒక్కరికే కాదు, గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులందరికీ కూడా ట్రాన్స్ఫర్లు పారదర్శకంగా జరిగాయి అన్న భరోసా కల్పించండి, నమ్మకం కల్పించండి వ్యవస్థ మీద. ఇదే మేము కోరుకునేది. మరీ ముఖ్యంగా మేము మా జీతభత్యాలు వచ్చేసరికి రికార్డ్ అసిస్టెంట్ కన్నా తక్కువ స్థాయి, అంటే దఫేదార్ స్థాయి. మేము డిగ్రీ అర్హత కలిగిన మాకు దఫేదార్ జీతంతో బతుకుతున్నాము.
అలాంటిది వితిన్ మండలంలో అడిగాము. వితిన్ మండలంలో ఏం అడిగాము? మేము పనిచేస్తున్న సచివాలయాన్ని కానీ పంచాయతీని కానీ యూనిట్గా తీసుకోండి, అదే మండలం ఎక్కడన్నా వేయండి అని అడిగాము. ఎందుకంటే ఇప్పుడు కాస్ట్ ఆఫ్ లివింగ్ టూ మచ్గా పెరిగింది, మాకు జీతభత్యాలు చాలా దారుణమైన పరిస్థితుల్లో మేము ఉన్నాము. మాకు ఆ వెసులుబాటు ఏమని అడిగాము. ప్రభుత్వం రీజన్స్ ప్రభుత్వానికి ఉన్నాయి, ఇవ్వలేదు. కనీసం ఇప్పుడు ఏంటంటే వేరే మండలం అన్నారు, వచ్చాము. వేరే మండలం అయినా సరే ట్రాన్స్పరెంట్గా జరిపించాలని కోరుతున్నాం. అనుమానాలు తావు లేకుండా మా ఒక్కరికి పక్షాన మేము కోరుకోవట్లేదు. గ్రామ వార్డు సచివాలయంలో అన్ని క్యాడర్స్కి కూడా ట్రాన్స్పరెంట్గా జరిపించండి, నమ్మకం కలిగించండి, merit cum seniority list display చేయండి, దాని ప్రకారంగా జరిపించండి, ఆ యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం జరిపించండి. జరిపించామన్నట్టుగా జరిపించినట్టుగా మాకు తెలియట్లేదు, మాకు అనుమానాలకు తెలియదు. ట్రాన్స్పరెంట్గా జరిపించాలని కోరుతున్నాం. ధన్యవాదాలండి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మేము మా సమస్యని మీడియాకి ఎక్స్పోజ్ చేస్తున్నాం. మా సమస్య ఇది, జరిపించాలని కోరుతున్నాం. మిగతా అది అధికారులు తీసుకెళ్ళాం. అధికారులు చెప్పింది ఏంటంటే మేము ఎవరికి అన్యాయం చేయమని చెప్పారు. అధికారులు ఏంటంటే వాళ్ళు ఏదైతే ప్రొసీజర్ ఫాలో అవుతారో దానికి స్టిక్ అయ్యారు తప్ప మా యొక్క విన్నపాలు టేకప్ చేస్తుంటే మీరు ర్యాంక్ వైజ్ పిలవండి అని అడిగారు. ర్యాంక్ వైజ్ పిలిస్తే టైం సరిపోతుందని చెప్తున్నారు. మరి మేము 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 ఎంత టైం అయినా మేము వెయిట్ చేస్తాం సార్, ఏం ఇబ్బంది లేదని చెప్పాము మేము. అది.
అండి, గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వాళ్ళందరం కూడా ఇవాళ ఏలూరు జేడీ గారి ఆఫీస్కి కౌన్సిలింగ్ నిమిత్తం మమ్మల్ని పిలిపించడం జరిగింది. ఉదయం 8 గంటలకల్లా మీకు కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుందని చెప్పారు. 11 గంటలైనా మాకు కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వలేదు. కౌన్సిలింగ్లో కూడా మేము కోరుకున్నది ఏంటంటే వెబ్ ఆప్షన్ ఫామ్లో మీరు ఫామ్ ఇచ్చేసి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. ఆప్షన్ ఫామ్లో ఇచ్చేసి వెళ్ళిపోతాం. 3 ఆప్షన్లు ఇచ్చారు. 3 ఆప్షన్లో నేను రాసిన ఊర్లు నా పక్కోడు సేమ్ యాజ్టీస్గా అదే రాస్తాడు, తర్వాత వాడు కూడా అదే రాస్తాడు. అక్కడ ఆ ప్లేస్లు ఉన్నాయో లేదా అన్నది మాకు ఎలా తెలుస్తుంది? వెబ్ ఆప్షన్ మీరు ఆప్షన్ ఫారంలో మూడు ఇమ్మన్నప్పుడు నేను ఇచ్చిన ఊర్లే అవతలోడు ఇస్తున్నాడు. ఇచ్చినప్పుడు ఎవరికి అది కన్ఫర్మ్ చేస్తారు? అంటే త్రిశంకు స్వర్గంలో ఉన్నట్టుగా ఉంది మా పరిస్థితి. ఇప్పుడు కౌన్సిలింగ్కి వచ్చాము అంటే త్రిశంకు స్వర్గంలో మేము విశ్వామిత్రుడు క్రియేట్ చేసినటువంటి త్రిశంకు స్వర్గంలో ఉన్నాం ప్రజెంట్ సచివాలయ స్టాఫ్ అంటే. మా శాలరీలు కూడా పెద్దగా కాదు, రికార్డ్ అసిస్టెంట్ కూడా తక్కువగా ఉంది మా శాలరీ. ఇప్పుడు కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ పెరిగిపోయింది. మీరు ట్రాన్స్పరెంట్గా మాకు ట్రాన్స్ఫర్లు జరపండి. నేటివ్ మండలం అంటే ఇవ్వనన్నారు, ఏ మండలానికన్నా వేస్తారు. వేసినా కూడా మేము అబ్జెక్షన్ చెప్పటం లేదు. చెప్తున్నప్పుడు మేమేమంటున్నాం, మెరిట్ని చూడమంటున్నాము, ర్యాంక్ వైజ్గా తీయండి అంటున్నాము, ట్రాన్స్పరెంట్గా జరపండి అంటున్నాము. ఎక్కడ ప్లేసులు ఉన్నాయి ఆ ప్లేస్ని స్పష్టంగా డిస్ప్లే చేయండి, ఎంతవరకు అవి ఫిల్ అయినాయి, తర్వాత ఏ ప్లేసులు ఖాళీ ఉన్నాయి అన్నది మీరు ఫిల్ చెప్తేనే కదా, అక్కడ డిస్ప్లే చేస్తేనే నెక్స్ట్ ఆప్షన్ ఫారం మీరు ఇస్తే ఆ ఆప్షన్ ఫారానికి అందం ఉంటుంది. ఆ తర్వాత కూడా పెట్టుకుంటాం. అలా మీరు ఏది చెప్పకుండా ఆప్షన్ ఫారం ఇచ్చేసేయండి అంటే అందరిది మ్యాక్సిమం 10 మెంబర్స్ ఒకే విలేజ్ని, ఒకే మండలాన్ని, ఒకే 3 ఊర్లు అదే సేమ్ కోరుకుంటే తర్వాత పరిస్థితి ఏంటి, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఏదన్నా జెన్యున్గా చెయ్యండి. మీరు పక్క మండలాలకు పంపించేస్తున్నా మేము వెళ్తున్నాము, మాకున్నది అతి తక్కువ శాలరీ, అతి తక్కువ శాలరీ. ఇప్పుడు పిల్లలకు కూడా స్కూల్ ఎడ్యుకేషను స్టార్ట్ అయిపోయింది, ఇయర్ స్టార్ట్ అయిపోయింది, మే జూన్లో చేయాలి ఇది. ఇప్పుడు ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ స్టార్ట్ అయిపోయింది, ఫీజులు కట్టేసాము. మీరు ఇప్పుడు ట్రాన్స్ఫర్లు అంటున్నారు, ఎక్కడో వేసేస్తామంటున్నారు, నేటివ్ మండలం కాదు, ఆప్షన్ ఫారంలో ఎక్కడ ఏమున్నాయో మీరు ఫిల్ చూపించట్లేదు. మీరు ఖాళీలు చూపిస్తేనే మేము ఏ ప్లేస్ ఉందో ఏంటో చూసుకుంటేనే మా పిల్లల్ని మేము అక్కడికి మా ఫ్యామిలీతో షిఫ్ట్ అవ్వాలా, లేదంటే మా పిల్లల్ని వేరే స్కూల్కి చేంజ్ చేసుకోవాలా అన్నది కూడా మాకు ఐడియా ఉంటుంది. మహిళలో నేను విడోని, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, చంటి పిల్లలు, ఇద్దరు ముసలోళ్ళు నా మీద డిపెండ్ అయి ఉన్నారు. ఏ ఊరన్నా అక్కడ వేస్తారు అన్నది నాకు క్లారిటీ లేనప్పుడు నేను ఎక్కడికి తీసుకుని వాళ్ళని వెళ్ళగలుగుతాను? ఈ శాలరీకి నేను నా పిల్లల్ని తీసుకుని వేరే చోటుకైతే వెళ్ళలేను. మాకు మేము కోరుకునేది ఏంటంటే, మేమేమి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసేది, అయ్యా మా మెరిట్ని బట్టి మా ర్యాంక్ని బట్టి మాకు ట్రాన్స్ఫర్ ఇంటిగా ట్రాన్స్ఫర్లు చేయండి. మేము అదే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. దీని మీదే మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి రిప్రజెంటేషన్ అయితే ఇవ్వటం జరిగింది. కానీ మీరు ఆప్షన్ ఫార్మ్ ఇమ్మంటున్నారు. అలా కాదు, మాకు కౌన్సిలింగ్ చేస్తే జెన్యున్గా చేయండి, ఎలాంటి అనుమానాలు ఉండవు. ర్యాంక్ వచ్చిన వాళ్ళు బాధపడుతున్నారు. నాదేమి బెటర్ ర్యాంక్ కాదు, నాకు చాలా పెద్ద ర్యాంకు. కానీ నాకన్నా first rank, second rank, third rank వాళ్ళు మాకు ప్రయారిటీ లేదు, మీకు ఇచ్చేస్తారు, మాకు ప్రయారిటీని బట్టి మాకు ఇచ్చిన తర్వాత కదా మీకు ఇవ్వాలని వాళ్ళు సఫర్ అవుతున్నారు. ర్యాంక్ని బట్టి తీయండి, మెరిట్ని బట్టి తీయండి, జెన్యున్గా తీయండి, అందరికీ మంచి ప్లేస్లే దొరుకుతాయి. మీరు అదే చెయ్యాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ ఫామ్లో మీకు ఫామ్ డిస్ప్లే చేసే ఎక్కడ పని చేశారు, ఏ మండలంలో పనిచేశారు, ప్రజెంట్ ఏం కోరుకుంటున్నారు, 3 ఆప్షన్లు ఇచ్చారు. ఇందులో ఎక్కడా ర్యాంక్ని మెన్షన్ చేయలేదు. ఇది చాలా అన్యాయం. ర్యాంక్ని మెన్షన్ చెయ్యండి, ర్యాంక్ని మెన్షన్ చేసి మెరిట్ వైజ్గా మీరు ట్రాన్స్ఫరెంట్గా చేయండి. మీరు చెయ్యకపోతే ఏంటి, ఏం చేస్తారో మీరు అడుగుతున్నారు. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మీరు మా నేటివ్ మండలం ఇవ్వలేదు, ఎక్కడికి వేసినా ఇచ్చేస్తామంటున్నారు. కానీ మాకు ఎక్కడ ప్లేసులు ఉన్నాయో ఖాళీలు అక్కడ డిస్ప్లే చేయాలి. మెయిన్ మా ప్రధానమైన డిమాండ్.
ట్రాన్స్ఫర్ బాయ్కాట్ చేస్తాం, బాయ్కాట్.
ట్రాన్స్ఫర్లు బాయ్కాట్ చేస్తాం. మా నిరసన.
ఏ పని చేసినా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం చేయాలండి. మనకు రెండు జీవోలు ఉన్నాయి ట్రాన్స్ఫర్స్కి. GOMS number 23 general transfers related to all departments. GOMS number 5 అనేది స్పెసిఫిక్గా ఈ వార్డు గ్రామ సచివాలయాల వాళ్ళ కోసమే వాళ్ళ డైరెక్టర్ గారు ఇచ్చుకున్నారు. సో వీళ్ళందరూ కూడా ఆ పరిధిలోకి వస్తారు. ఆ GOMS number 5 అనుసరించి మాత్రమే ట్రాన్స్ఫర్స్ కలెక్టర్ గారు, నేనైనా ఎనీ డిపార్ట్మెంట్, 13 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఆ 13 డిపార్ట్మెంట్స్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి వార్డు మెంబర్, వార్డు అడ్మిన్ సెక్రటరీలు కానీ వార్డు వెల్ఫేర్ అసిస్టెంట్లు కానీ అన్నీ జరుగుతాయి అన్నమాట. ఇందులో ఎలాంటి వైలేషన్ ఉండదు. వేకెన్సీ పొజిషన్ మొత్తం ఆల్రెడీ డిస్ప్లే చేసాము, గ్రూప్స్ అన్నింటిలో పెట్టేసాము. తర్వాత ఏంటి, ఇప్పుడు ఈ జిల్లాలో 42 వెల్ఫేర్ అసిస్టెంట్స్ పోస్టులు రద్దయినాయి. ఏ విధంగా? రేషనలైజేషన్ అనే ప్రాసెస్లో భాగంగా అనమాట. ఈ 42 మందికి కూడా మనము కొత్త పోస్టులో నింపాల్సి ఉంటుంది. అంటే కొత్త ఊర్లకు పంపిస్తాం ట్రాన్స్ఫర్స్లో భాగంగా. మెరిట్ అంటే ఏ విధంగా మెరిట్ మీరే చెప్పాలా?
వాళ్ళు ర్యాంకులు అడుగుతున్నారు.
ట్రాన్స్ఫర్కి ఎన్ని ఉన్నాయి నేను చెప్ప నుంచి మీ ఊరు వచ్చి 5 రోజులైంది. నాకు ఏదైనా మా డీడీలు ఎవరికైనా మెరిట్ లిస్ట్ ప్రకారం ట్రాన్స్ఫర్ జరిగిందండి?
సార్ కెమెరా. ఓకే,
ట్రాన్స్ఫర్స్లో మెరిట్ లిస్ట్ అన్నది ఉండదు, ఫస్ట్ మీరు తెలుసుకోవాలి.
ఓకే, అంటే ఇప్పుడు మూడు ఆప్షన్స్ ఇచ్చారు కదా, మూడు ఆప్షన్స్ ఇస్తే ఒకళ్ళే నాలుగైదు పెట్టుకుంటారు, వాళ్ళు ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారని ఆప్షన్స్ ఇచ్చేసి వెళ్ళిపోతే ఒకే ఊరు 10 మంది పెట్టుకుంటారు కదా.
అసలు ఏంటంటే 700 మందికి ఇప్పుడు ట్రాన్స్ఫర్ అనేది జరగాలి. 700 పీపుల్కి
టోటల్గా ఎంతమంది అంట సార్?
టోటల్ 700, 700 మంది.
టోటల్ 700 మంది. అంటే వెస్ట్ వైల్ అంటే ఏలూరు డిస్ట్రిక్ట్ అయితే
అదే పాత వెస్ట్ గోదావరి
ఉమ్మడి జిల్లా.
3 జిల్లాలు కలిపి. సో 700 మందికి ఒక గంటలో కానీ ఒక రోజులో కానీ ట్రాన్స్ఫర్ అవుద్దండి మీరు? ఈ ప్రాసెస్ అంతా మేము ఇప్పుడు డేటా కలెక్షన్ చేస్తున్నాను. ఏంటి, ఫస్ట్ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ తీసుకొని, ఏ సర్టిఫికెట్స్, సదరం సర్టిఫికెట్ ఒకటి, భార్యాభర్తలు జాబ్ చేస్తే స్పౌస్ సర్టిఫికేట్ ఒకటి, మూడవది ఇంట్లో ఎవరైనా పేషెంట్లు ఉంటే వీళ్ళ అమ్మని కానీ నాన్న కానీ పిల్లలు కానీ ఉంటే ఆ మెడికల్ రిపోర్ట్స్ అన్ని డేటా కలెక్షన్ చేసుకొని మనం జీవోలో చెప్పిన ప్రయారిటీస్ వైజ్గా ఇచ్చుకుంటూ వెళ్తాము. అది మెరిట్ అంటే మీ ఉద్దేశంలో.
మరి ఎమ్మెల్యే లెటర్స్ ఎందుకు అడిగారు?
ఎవరు అడిగారు, ఎవరు ఇచ్చారు?
మన దగ్గర నుంచి ఎమ్మెల్యే
నేను ఎవరు అడగలేదు, అసలు నాకు పరిచయమే లేదు మీ ఎమ్మెల్యేస్ ఎవరు. నిజం చెప్పరా?
లెటర్స్ తీసుకొచ్చిన వాళ్ళకే ప్రయారిటీ అని చెప్పి మొత్తం అంతా జరుగుతుంది. ఆల్రెడీ వీటిలో కూడా వచ్చింది, సోషల్ మీడియాలో కూడా.
వచ్చిన నాకే రాలేదు బాసు, నేను వచ్చి 5వ రోజే ఈరోజు.
అంటే ఎమ్మెల్యే లెటర్స్ కి మీరు ప్రయారిటీ ఇస్తారా?
అదే బాసు, మీరు ఆ ప్రశ్న అడగగలిగితే 13 డిపార్ట్మెంట్స్ హెచ్ఓడిని అడగండి, అందరూ కలిపి ఎలా జరిగింది, ఎలా జరిగింది,
ఓకే, వాళ్ళ తర్వాత అడుగుతాను. ప్రజెంట్ జరిగేది మీ దగ్గర కాబట్టి మిమ్మల్ని అడుగుతుంది. అది మీరు ప్రయారిటీ
ఇప్పుడు జిల్లా మొత్తం ఎలా జరుగుతుందో అలా జరుగుద్ది అంతే కదా, నా ఒక్కడిదే ఉండదు కదా.
ఎమ్మెల్యే లెటర్స్ కి ప్రయారిటీ ఇస్తారా లేకపోతే సీనియారిటీ, ఇప్పుడు మీరు ఎంతాకే చెప్పిన ఈ సీనియారిటీ స్పౌస్ లేకపోతే పిహెచ్ వీటికి ప్రయారిటీ ఇస్తారా, ఎమ్మెల్యే లెటర్ ప్రయారిటీ?
ఇప్పుడు సీనియారిటీ అంటే ఫస్ట్ మనం బ్లైండ్ పీపుల్కి ప్రయారిటీ ఇవ్వాలి, నెక్స్ట్ వికలాంగులకి ఇవ్వాలి, ఆ నెక్స్ట్ స్పౌస్ భార్యాభర్తలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, ఆ నెక్స్ట్ ఒంటరి మహిళ అంటారు చూడండి, విడో, భర్త చనిపోయి విడో ఉంటారు కదా, ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వమని జీవోలో ఉండదు.
ఓకే, ఈ రోస్టర్ అంతా ఓకే, అదే చెప్తున్నాను నేను. ఈ రోస్టర్ ప్రకారం చేస్తారా, ఎమ్మెల్యే లెటర్ కన్సిడర్ చేస్తారా?
మేమైతే జీవో ప్రకారమే చేయడానికి నా శాయశక్తిలో కృషి చేస్తానండి. ఎందుకంటే
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar centre, RR Peta, Eluru.